Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి మామిడికాయ తురుము పచ్చడి అనమాట. ఇన్స్టాంట్గా తినేయడానికైతే ఇట్లా పెట్టేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వన్ వీక్ నుంచి 10 డేస్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక మీడియం సైజ్ మామిడికాయ అయితే తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు టేబుల్ స్పూన్ వరకు, ఒక table spoon, full table spoon వరకు అయితే ఉప్పు, అంటే కల్లుప్పుని పౌడర్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సాల్ట్ అయితే వాడొద్దు. తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లిపాయ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఆవపిండి, మీకు తెలిసే ఉంటుంది కదా, ఆవపిండి ఆ మామిడికాయ పచ్చడిలో ఎలా అయితే వేస్తామో అదే ప్రాసెస్లో చేసుకుని వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మొత్తం కరిగిపోయి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ పచ్చడి చేసుకోవచ్చు. అప్పటికప్పుడు తినాలి అనుకుంటే కూరగాయలు ఏం లేకపోయినా ఒక్క మామిడికాయతో ఈ విధంగా పచ్చడి పెట్టేసుకొని కమ్మగా ఆస్వాదించవచ్చు అనమాట. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందాము. పోపు పెట్టేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం పోపు కోసము 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. వెల్లుల్లి రెమ్మల్ని ముందుగానే దంచి పెట్టుకోవాలి. నూనె హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాము. తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దోరగా వేయించుకోవాలన్నమాట పోపులో. ఈ పచ్చడి వచ్చేసరికి ఎందులో అయినా తినొచ్చు, దోశలోకి బాగుంటుంది, అన్నిట్లోకి తినొచ్చు అనమాట. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మన పోపు అయితే వేగిపోవచ్చింది. ఇప్పుడు మన ఎండుమిరపకాయలు కూడా 2 అయితే యాడ్ చేసుకుంటున్నాము. చివరిసారిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా పోపునైతే వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న పోపుని డైరెక్ట్గా మనం పెట్టేసుకున్న పచ్చడిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ ఇది రెడీ చేసిందనమాట. నేనైతే మళ్ళీ బాక్స్లో కూడా పెట్టి తెచ్చుకున్నాను అనమాట. అంతా బాగుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా అద్భుతంగా ఉంది. నేను 10 డేస్ వరకు దీన్ని అయితే బాగా ఆస్వాదించానమాట. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. ఎప్పుడైనా పచ్చళ్ళు ఇట్లా గ్లాస్ బౌల్స్లో స్టోర్ చేసుకున్నట్టయితే అరోమా అనేది పోకుండా, టేస్ట్ అనేది మారకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మీకేమైనా కొత్త రెసిపీస్ కావాలి అనుకుంటే మాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Please comment for the new content.